హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీతో మాట్లాడిన పర్సన్ మీ లైఫ్లో ఉన్నారా, మూవ్ ఆన్ అయితే అయిపోయారా, ఈ పర్సన్ మూవ్ ఆన్ అయిన వారు మళ్ళీ మీ లైఫ్లోకి రిటర్న్ రాబోతున్నారా, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. మీకు దూరంగా ఉన్న మీ పర్సన్, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్, సపరేషన్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ మీ లైఫ్లో నుండి మూవ్ ఆన్ అయిపోయారా, అయిపోవాలనుకున్నారా? మరి మూవ్ ఆన్ అయిపోయిన వారు కానీ అవ్వాలనుకున్న వారు కానీ మళ్ళీ వారి మనసు మార్చుకొని మళ్ళీ మీ లైఫ్లోకి రిటర్న్ వచ్చే అవకాశం ఉందా లేదా, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అయితే చూద్దామండి. మీ లైఫ్లో దూరమైన వారు మళ్ళీ మీ లైఫ్లోకి రిటర్న్ వచ్చే అవకాశం ఉందా లేదా, దీనికి సంబంధించి ఎనర్జీస్ అయితే చూద్దాం. బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉందండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరికి దూరం అయిపోయిన వ్యక్తి మళ్ళీ వీరి లైఫ్లోకి తిరిగి వచ్చే అవకాశం ఉందా లేదా, అసలు ఈ పర్సన్ ఎందుకు దూరం అయ్యారు రీజన్స్, అండ్ మళ్ళీ వీరి లైఫ్లోకి ఎందుకు రావాలనుకుంటున్నారు రీజన్స్, దీనికి సంబంధించి మీరు ఇచ్చే సమాధానాలండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి లైఫ్లో నుండి మూవ్ ఆన్ అయిన వ్యక్తి మళ్ళీ రిటర్న్ వచ్చే అవకాశం ఉందా లేదా, వీరి నుండి కాంటాక్ట్ వస్తుందా, రీయూనియన్ ఉంటుందా, అండ్ ఈ పర్సన్ మళ్ళీ కమిట్మెంట్ ఇస్తారా, దీనికి మీరు ఇచ్చే సమాధానం. Queen of Pentacles, the World, Five of Swords, King of Swords, Death clarification. Yes అండి, న్యూ బిగినింగ్ అయితే ఉంది. ఈ వ్యక్తి మీ నుండి మూవ్ ఆన్ అయితే అవ్వలేదండి, దూరమే అయ్యారు. ఒక లేడీ కారణంగా వాళ్ళకు భయపడో, లేదంటే కంట్రోలింగ్ వల్ల, లేదంటే అసలు ఈ మీ వ్యక్తి మీతో ఉండటం ఇష్టపడటం ఇష్టం లేక ఈ లేడీ అనేది మీ పర్సన్ని కంట్రోలింగ్ అయితే చేసిందండి. మీకు దూరమైంది కూడా, డిస్టర్బెన్స్ వచ్చింది కూడా third party involve. Third party అంటే ఏదైనా కావచ్చండి, సిచ్యువేషన్, కెరియర్ అని, ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ కానీ, తెలిసిన వాళ్ళు కానీ, తెలియని వాళ్ళు కానీ, ఇంట్లో వాళ్ళు కానీ, సమ్ ఎవరో ఒకళ్ళు. అది కూడా ఇరవై ఒకటి కానీ శనివారం టైంలో, శనివారం రోజు టైంలో ఈ వ్యక్తిలోని మార్పు అయితే కనిపించిందండి. ఆ రోజే మాట్లాడడం, అప్పటి నుంచి మీకు వారికి మాటలైతే లేవు. సో ఇది పరిస్థితి. కానీ ఈ వ్యక్తి ఇంకా మీ చాట్ అనేది డిలీట్ చేయలేదు, మీ పిక్స్ చూసుకుంటూనే ఉన్నారు. అసలు మీ ఇద్దరికి మనస్పర్ధలు రావడానికి కారణం ఒక జెంట్ ఒక లేడీ కూడా ఉన్నారండి. ఒక జెంట్ ఒక లేడీ ఉన్నారు. ఈ జెంట్ కూడా ఇద్దరు కూడా ఉంటారండి. ఈ జెంట్ కూడా ఇద్దరైతే ఉంటారు. ఇప్పుడు ఈ జెంట్ అన్న వాళ్ళ గురించి మీ పర్సన్కి చెప్పిన వాళ్ళు ఈ ఇద్దరే. ఈ ఇద్దరికి మీ పర్సన్కి డిస్టర్బెన్స్ అయితే వచ్చాయి. మేబీ ఇక్కడ మీ మంత్లోనే డిస్టర్బెన్స్ అయితే వచ్చాయండి. మీ వ్యక్తికి మీరు కాంటాక్ట్ అయితే అవ్వాలనుకుంటున్నారు. ఈ ఎవరైతే మీ పర్సన్ని దూరం చేసిన ఈ వ్యక్తి అయితే ఉన్నారో ఈ వ్యక్తి గురించి అవతల వాళ్ళు ఇద్దరు చెప్పాలని అయితే ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పుడైతే మీ పర్సన్కి వీళ్ళకి కమ్యూనికేషన్ అయితే వస్తుందో అప్పుడు క్లారిటీ అయితే వస్తుందండి. ఈ క్వీన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ ఈ ఈమె కూడా కంట్రోలింగ్ అనేది కనిపిస్తుంది. అంటే ఇప్పుడు మీ పర్సన్ ఫోన్ చెక్ చేయటం కానీ ప్రతిదీ కంట్రోలింగ్ కానీ ఇవన్నీ కనిపిస్తున్నాయి. సో ఈ వ్యక్తి మిమ్మల్ని ఇంకా మర్చిపోలేదండి. వాళ్ళు ఆ రోజే మాట్లాడారు, అప్పటి నుంచి మీకు కాంటాక్ట్లో లేరు. అసలు ఏమైందంటే అక్కడితోటి ఇంక ఎండ్ అయిపోయిందా, ఇంకా మీ లైఫ్లోకి రారా అంటే కొన్ని పరిస్థితుల కారణంగా మీకు దూరం అయితే అవటం అయితే జరిగిందండి. ప్రజెంట్ అయితే మూవ్ ఆన్ అయితే అయినట్టు ఏమీ లేదు. ఎనర్జీస్ అయితే చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి ఈ వ్యక్తి ఈ పర్సన్ మరి వీరి గురించి ఏమంటున్నారు, ఆలోచిస్తున్నారా లేదా? మూవ్ ఆన్ అయిపోయిన వ్యక్తి, అవ్వాలనుకుంటున్న వ్యక్తి వీరి గురించి ఆలోచిస్తున్నారా లేదా, దీనికి సంబంధించి మీరిచ్చే సమాధానాలు. Six of Pentacles, the Fool, Lovers, Knight of Swords. Yes అండి, ఆలోచిస్తున్నారు, స్టక్ అయ్యారు. సో ఏంటంటే ఇప్పుడు తెలుస్తుందంట మీతో ఎందుకు మాట్లాడడం మానేశారంటే వీళ్ళు కంట్రోలింగ్ అనమాట. అంతకుముందు మీరు మాట్లాడాలని ఏవో చెప్పాలని ట్రై చేసినా సరే పట్టించుకోలేదండి. బిజీ బిజీ అని చెప్పి పట్టించుకోలేదు. మీ బర్త్డేకి విష్ చేయలేదు. ఏం ఒక ప్రాబ్లం వల్ల తనకి అసలు మీరు ఒక సమస్యలో ఉన్నది కూడా మీరు పట్టించుకోలేదండి. హెల్త్ ప్రాబ్లం వచ్చినా పట్టించుకోలేదు. అవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. మీరే వారిలా చూసుకునేవారు, ఎలా కేర్ చేసే కేర్ చేసేవారు, ఎఫెక్షన్ ఎలా చూపించేవారు. కానీ వాళ్ళు చేసింది ఏంటి, మీరు చేసిన దానికి వాళ్ళు చేసిన దానికి ఇప్పుడు వాళ్ళకే బాధ అన్నది అనిపిస్తుందండి. ఇవన్నీ ఒక డ్రీమ్స్ రూపంలో మీరు ఎక్కువ ఆలోచించడం, సరిగ్గా నిద్ర పట్టకపోవడం ఇవన్నీ కనిపిస్తున్నాయి అనమాట. వాళ్ళకి కనిపిస్తున్నాయి, మనసు కనిపిస్తున్నాయి, ఈ సిచ్యువేషన్స్ రిలేటెడ్గా కనిపిస్తున్నాయి. ఈ లేడీ కూడా కొన్ని క్రియేట్ చేసినవి కూడా ఉన్నాయండి. ప్రాబ్లం క్రియేట్ చేసిన వల్ల ఇప్పుడు మీరు గతంలో వాళ్ళని ఎలా బాగా ట్రీట్ చేసేవారు, పట్టించుకునేవారు, కానీ ఈ లేడీ ఇలా ప్రవర్తించేటప్పటికి దీని విలువ తెలుస్తుందండి. మీ విషయంలోనే మూర్ఖత్వంగా ప్రవర్తించారు, తప్పైపోయింది అనేది ఒప్పుకుంటున్నారండి. వీళ్ళ మొండి వాళ్ళు మూర్ఖత్వం, మంచి చెడ్డ తెలియని వాళ్ళంట. వాళ్ళకి ఏమనిపిస్తుందో అలానే మాట్లాడతారు, అలానే చేస్తారు, అలానే ప్రవర్తిస్తారు. వీళ్ళకి తెలియనితనం అని వాళ్ళే ఒప్పుకున్నారండి. మీ లైఫ్లో దూరం అవ్వటానికి, మిమ్మల్ని అవాయిడ్ చేయడానికి, మీతో మాట్లాడడం మానేయటానికి వీళ్ళ మొండితనం, అవతల వాళ్ళ కంట్రోలింగ్ తనం. సో ఇది చెప్పేది. అండ్ ఇప్పుడు ఈ వ్యక్తి మీకు ఏం చెప్తున్నారంటే, ఎస్, ఇప్పటి నుంచి మొదలుకొని మీరు ఎప్పుడు చూసిన వీడియో వీరి నుండి రీయూనియన్ అయితే కనిపిస్తుంది. ముప్పై రోజుల్లో కనిపిస్తుందండి. ముప్పై రోజుల్లో కనిపిస్తుంది.
మే జూన్లో డిస్కషన్ అయితే జరిగిందండి. థర్డ్ పార్టీకి ఇప్పుడు ఈ జెంట్ వల్ల కొన్ని కొన్ని విషయాలు బయటకైతే వస్తాయంట. ఈ థర్డ్ ఈ జెంట్కి మీ మీద కోపం అండి, మీ మీద కోపం కావాలని మీ పర్సన్ని లేనిపోని కల్పించి చెప్పడం వల్ల. సో ఈ పర్సన్ చెప్పేది మిగతా ఇద్దరికి కూడా తెలుసు. ఆ ఇద్దరే మళ్ళీ మీ పర్సన్కి మీ గురించి చెప్పడం అండ్ మీ లైఫ్లో ప్రతిదీ క్లారిటీ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇక్కడ రీన్ అనేది కనిపిస్తుంది. మీ పర్సన్కి మీ మీద అన్కండిషనల్ లవ్ అనేది ఉందండి. And knight of swords energy, ఈ వ్యక్తి ఇప్పుడు మీకు దూరమైన దానికి ఒక పశ్చాత్తాపం ఫీలింగ్ అనేది కనిపిస్తుంది. దూరం అయ్యారే కానీ మూవ్ ఆన్ అయితే అవ్వలేదండి. ఒక లేడీ వల్ల ఇదంతా ప్రవర్తించారని చెప్పి ఇప్పుడు వారు బాధపడుతున్నారు. అండ్ ఎమోషన్స్ ఫీలింగ్స్ పరంగా ఏం చెప్తున్నారు? ఎమోషన్స్ ఫీలింగ్స్ పరంగా యూనివర్స్ ప్లీజ్ బ్లెస్సింగ్ టు చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో రిటర్న్ అయితే వస్తారు, కానీ ఇప్పటివరకు ఇంకా ఎనర్జీస్ రాలేదండి. ఎప్పటిలోగా వస్తారనేది చూడాలి. మీ ఎమోషన్స్ ఫీలింగ్స్ చూసాక యాక్షన్ అనేది ఎలా ఉంటుందో చూడాలి. Universe please blessing to వాళ్ళు చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి emotions feelings emotions feelings hanged man energy card కనిపిస్తుంది కదా, hanged man energy, four of swords energy, knight of pentacles. మీకోసం బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, మెంటల్గా అప్సెట్ అవుతున్నారండి. చూశారు కదా, మీరు గుర్తొస్తున్నారు, యాక్షన్ కూడా అయితే కనిపిస్తుంది. రీయూనియన్ అయితే ఉంది. ఎప్పటికైనా ఈ పర్సన్ తోటి మీకు లైఫ్ అయితే ఉందండి. ఎండ్ అయిపోయింది అనుకున్న బంధం మళ్ళీ ప్రేమ బంధం కాస్త పెళ్లి బంధంగా ముడిపడుతుంది. అండ్ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి, లవర్స్గా ఉంటారు, అంత బాండింగ్ అయితే ఉంటుంది, ప్రేమ అనేది చూపిస్తారు. మీ గురించి ఓవర్ థింకింగ్ చేస్తున్నారంట. జరిగిపోయిన రోజులన్నీ పదే పదే గుర్తు తెచ్చుకోవడం, కొంచెం హెల్త్ కూడా డిస్టర్బ్ అవుతుందండి, అంతలా బాధపడుతున్నారు. ఏదైనా సరే ఇదివరకు అయితే చెప్పిన మాటలకి ఆలోచించేవారు, కానీ ఇప్పుడు మీ విషయంలో ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. ఏది కరెక్ట్, ఏది నిజం, మీ విషయంలో ఏది చేసినా మంచి జరగాలి, మళ్ళీ పాత రోజుల్లాగా బాధ పెట్టకూడదు. మీ మీద ఎక్కువ ఫోకస్ చేశారు. New fresh fresh life start చేద్దాం అనుకుంటున్నారండి. ఫ్రెష్ మైండ్ తోటి ఫ్రెష్ లైఫ్ మీతోనే స్టార్ట్ చేయాలనుకున్నారు. మీ కన్నీరుకు కారణమైన మీ పర్సన్ అండ్ హ్యాపీ స్మైల్ తీసుకురావడానికి వీరు ప్రయత్నం అయితే చేస్తున్నారండి. వీళ్ళకి కూడా అనిపించేది ఏంటంటే కష్టము, ఇష్టము, నష్టము, మీరు ఇష్టపడ్డారు, వాళ్ళు కష్టపడ్డారు అండ్ థర్డ్ పార్టీ వారి వల్ల నష్టపోయారు. ఇప్పుడు మీరు ఏడ్చారు, వీళ్ళు బాధపడ్డారు. సో మీ కన్నీరుకి కారణమైన ఈ వ్యక్తి మిమ్మల్ని త్వరలో నవ్వించాలని అయితే అనుకుంటున్నారండి. ఆ నవ్వించేది కూడా కమిట్మెంట్ ఇవ్వటం, రీయూనియన్ అనేది కనిపిస్తుంది. ఓకే, ఈ నవంబర్ మంత్లో ఈ వ్యక్తి థర్డ్ పార్టీకి ఎండ్ అయిపోతుందండి. నెక్స్ట్ జూన్ కల్లా ఈ వ్యక్తితోటి మీరు లైఫ్ చూడబోతున్నారు. కమిట్మెంట్ అయితే ఇస్తున్నారు, రిటర్న్ అయితే వచ్చేస్తారు. ఇప్పుడు థర్డ్ పార్టీ అంటే మాటలు కాదు కదా, వాళ్ళతోటి డిస్కనెక్ట్ అవ్వాలంటే కొన్ని పరిస్థితులు అయితే ఉన్నాయి. అవన్నీ కంప్లీట్ అయ్యాకే మళ్ళీ మీ లైఫ్లోకి రిటర్న్ అయితే వస్తారు.
మీరు ఏదైతే కోరుకున్నారో ఈ పర్సన్ మూవ్ ఆన్ అయితే అవ్వలేదండి, మళ్ళీ మీ లైఫ్లోకి రిటర్న్ అయితే వస్తున్నారు, వచ్చేస్తున్నారు. కొంచెం టైం పడుతుంది అంతే. జస్టిస్ చూసారా, మీ మేనిఫెస్ట్ ఎనర్జీస్ కాస్త వర్క్ అవుతుంది. ఒక నవంబర్ నుంచి మొదలుకొని ఆరు నెలలు, నవంబర్ నుంచి కౌంట్ చేయాలండి, ఆరు నెలల లోపు మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వచ్చేస్తారు. ఓకే, ఇదండి ఈరోజు ఇక్కడ ఈ ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. మరి కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా ఈ పర్సన్ మీకు ఇచ్చే మెసేజెస్, కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా ఈ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా ఈ పర్సన్ మీకు ఇచ్చే మెసేజెస్ మీరు పిక్ చేసుకోండి. ఫైవ్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఓకే, పిక్ చేసుకోండి. బాటమ్ ఆఫ్ డెక్ వచ్చేసి సైకిల్. లవ్ స్పెల్ చెప్పాను కదా, మీరు మేనిఫెస్ట్ ఎనర్జీ, ఈ రెమెడీసు, మీ పూజ పునస్కారాలు, డివైన్ కనెక్ట్ అవ్వడం, ఇవన్నీ త్వరలో నిజమైతే అవుతున్నాయి. సో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా మీ పర్సన్ మీకు ఇచ్చే messages. First one energies card మీకు ఏం చెప్పేదంటే they will be back. Yes, అది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా అండి, కాలర్ మెసేజ్ అయితే వస్తుంది. మీ నుండి అయితే మూవ్ అనేది అవ్వలేదు, కొన్ని పరిస్థితుల వల్ల మిమ్మల్ని బ్లాక్ చేశారు, అన్బ్లాక్ చేసి మీకు సర్ప్రైజ్ అయితే చేస్తారంట. ఓకే, రెండవ ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే ఎంచుకున్నారో మీ పర్సన్ సోల్ మెసేజెస్ ద్వారా మీకు ఇచ్చే మెసేజ్ ట్రావెల్ అయితే కనిపిస్తుందండి. త్వరలో ఈ పర్సన్ మీకు దూరంగా ఉండుండొచ్చు, డిస్టెన్స్ అయితే ఉంది. త్వరలో ట్రావెల్ అయితే చేయబోతున్నారు మిమ్మల్ని మీట్ అవ్వడానికి అండ్ మీతో కలిసి లైఫ్ లాంగ్ ఉండటానికి. ఇది అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది, ట్రావెల్ అనేది కనిపిస్తుంది. Next third one energies card ఎవరైతే ఎంచుకున్నారో మరి మీ పర్సన్ మీకు ఇచ్చే మెసేజెస్ మీట్ అవుతారంటండి. ఇక్కడ పార్టీ అకేషన్ కానీ, బర్త్డే అకేషన్ కానీ అండ్ వెడ్డింగ్ యానివర్సరీ కానీ సంబంధించి అయితే ఉంది. ఒక స్పెషల్ డే అయితే ఉంది. ఆ రోజున మిమ్మల్ని సర్ప్రైజ్ అయితే చేయాలని అయితే అనుకుంటున్నారంటండి. Next fourth one energies card ఎవరైతే ఎంచుకున్నారో మీ పర్సన్ మీకు ఇచ్చే మెసేజెస్. ఈ వ్యక్తికి మీరు మనసులో పుట్టినవారండి. మీరు వీరు బాధ్యతలు చూసుకోగలరు, ఒక తల్లిలాగా లాలించగలరు, పాలించగలరు, ఆరాధించగలరు, ప్రేమించగలరు. ఈ కేరింగ్ కాస్త వాళ్ళకి లైఫ్ లాంగ్ కావాలని అయితే అనుకుంటున్నారండి. ఈ వ్యక్తి మనసులో మీరైతే ఉన్నారు. మీ ప్రేమని వాళ్ళు అమ్మ ప్రేమలాగా కనిపిస్తుందంటండి. సో మీరు వీరిని ఎంతలా అభిమానిస్తున్నారో, ఆదరిస్తున్నారో వీళ్ళకి ఇప్పుడిప్పుడే అర్థమవుతుందంట. And fifth one energies card ఎవరైతే ఎంచుకున్నారో మీ పర్సన్ ప్రజెంట్ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారంటండి. ఈ ప్రాబ్లం నుంచి బయటపడితే మీతో లైఫ్ లాంగ్ ఉండాలని అయితే అనుకుంటున్నారు. మీ సాయం కావాలి, సపోర్ట్ కావాలి, మీతో జీవితం అయితే కావాలన్నట్టుగా మాట్లాడుతున్నారు. సో ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ అయితే ఈ విధంగా. ఫిఫ్త్ వన్ ఎనర్జీస్ కార్డ్ చూసారా? ఇప్పుడు మీకు డబ్బు లేదని, జాబ్ లేదని, ఏ వారికి ఒక సెక్యూరిటీ లైఫ్ ఇవ్వలేరని ఊహించుకున్నారు. కానీ ఇప్పుడు ఇదే పరిస్థితి వీళ్ళు ఏదైతే ఎదుర్కొన్నారంటండి. ఇప్పుడు వీళ్ళకి అనిపించేది ఏంటంటే మిమ్మల్ని అన్న మాటలు తప్పనేది అనిపిస్తుంది. మీకు ఉన్న ప్రాబ్లమ్స్ మాటలతో చెప్పారు, వీళ్ళు అదే ప్రాబ్లమ్స్ తోటి గడుపుతున్నారండి. వాళ్ళు అన్న మాట వాళ్ళకి నిజమవుతున్నాయి, వాళ్ళకి జరుగుతున్నాయి. మీ పరిస్థితి మారుతుంది, వీళ్ళ పరిస్థితి దిగజారుతుంది. ఫైనాన్షియల్ ప్రాబ్లం వస్తుంది, బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఏ వాళ్ళు మిమ్మల్ని కాదనుకున్నారు, థర్డ్ పార్టీ నమ్ముకున్నారు, థర్డ్ పార్టీ నమ్ముకుని మునిగిపోయారు. ఇప్పుడు పరిస్థితి తారుమారైతే అయిపోయింది. ఈ ఫోర్ ఎనర్జీస్ కార్డ్స్ కూడా యాక్యురేట్గా వచ్చాయని మీకు అనుకుంటే క్లెయిమ్ చేసుకోండి. ఏదైనా సరే ఈ పర్సన్లో మార్పు రావటం, మీ లైఫ్లోకి రావటం జరుగుతుంది, జరిగింది. మూవ్ ఆన్ అయిపోయే వెలుగు పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తారండి. మీ ఇంట్యూషన్ ఏం చెప్తుంది, రీజన్ ఉందా లేదా? సో ఇది ఎనర్జీస్. అండ్ ఫైనల్గా ఛానల్ మెసేజెస్ ఏమిస్తున్నారో చూద్దాం. ఈ వ్యక్తి మీకు ఇచ్చే ఛానల్ మెసేజెస్ అండి. మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోవాలనుకున్న వ్యక్తి, మూవ్ ఆన్ అయిపోయిన వ్యక్తి మళ్ళీ మాటల పరంగా ఏం మెసేజెస్ ఇస్తున్నారు? Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి ఛానల్ మెసేజెస్ ఛానల్ మెసేజెస్ ఏమిస్తున్నారు మీకు? Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఛానల్ మెసేజెస్. ఇప్పుడిప్పుడే వీళ్ళు మారుతున్నారంటండి. ఎలా మాట్లాడాలో ఎలా ప్రవర్తించాలో ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారు. మీ గురించి ఏం మాట్లాడుతున్నారంటే I can't express my self. ఏం మాట్లాడాలో ఏం చెప్పాలో వాళ్ళకి అర్థం అవ్వట్లేదంట. ఇప్పుడిప్పుడే వాళ్ళు మనిషిలా మారారు, మనసున్న వారిలాగా కనిపిస్తున్నారు. మీరు వాళ్ళకి రైట్ పర్సన్ అంటండి. గతంలో మీరు కా వద్దన్నారు, కానీ ఇప్పుడు కావాలనుకుంటున్నారంటే వాళ్ళు మారారండి. కొన్ని విషయాల్లో మీ డ్రామాలు అయితే ఆడారు. వాళ్ళ ఇష్టం అండ్ వాళ్ళే కావాలి, మీరొద్దు, మీరు నచ్చలేదు, మర్చిపో, ఇలా డైలాగ్ వేసిన వాళ్ళు ఈ రోజున రోజు మీరే రైట్ పర్సన్ అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మీరు లేకపోతే లైఫ్ ఎలా ఉంటుందో వాళ్ళకి తెలుసండి. ఓకే, ఇప్పుడు ఎంటీ లైఫ్గా ఫీల్ అవుతున్నారంట, లోన్లీగా ఫీల్ అవుతున్నారంట. మీ విషయంలో ఇలా ఉన్నారండి. గతంలో మిమ్మల్ని తప్పు పట్టిన వాళ్ళు ఈ రోజన్న రోజు మీరే రైట్ పర్సన్ అయితే అంటున్నారు. ఒక మాటకి కోపం వచ్చినప్పుడు ఇప్పుడు పరిస్థితులే వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాయండి. ఆ రోజు కోపపడకుండా ఉంటే ఈ రోజు ఇబ్బందులు వచ్చేవి కాదు కదా అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఫైనల్గా ఏం మాట చెప్తున్నారు అంటే వీళ్ళు అన్నీ చాలా ఎక్కువైపోయినాయి, ఇలా ఎక్కువ అవడంలే కదా మిమ్మల్ని బాధ పెట్టారు, మూవ్ ఆన్ అయ్యింది, తెలిసి తెలియకో చేశారంటండి. మరి దానికి త్రిబుల్ ఎయిట్ ఏంజల్స్ నెంబర్స్ వచ్చేసినట్టుంది కర్మ. మళ్ళీ లైఫ్లో ఏదైతే దూరం చేసుకున్నారో దాని విలువ తెలుసుకుని ఏ లోటు అయితే ఉందో ఆ లోటు మీ వల్లే భర్తీ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారంట. ఇందులో కలిసిపోయినట్టుందండి ఏంజల్స్ నెంబర్స్ కార్డు. సో అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది. త్రిబుల్ ఎయిట్ క్లైమ్ చేసుకోండి, అబెండెన్స్. ఓకే, ఈ వ్యక్తి ఎప్పుడైనా మీ లైఫ్లోకి వచ్చేది ఇరవై నాలుగో తారీఖున అనేది కనిపిస్తుందండి. మీరు ఎప్పుడు చూసినా సరే ఇరవై నాలుగో తారీఖున ఈ వ్యక్తి మీకు కనిపించడం కానీ, వాళ్ళ నుండి కాల్ అండ్ మెసేజ్ రావడం కానీ, అండ్ ప్రపోజ్ చేయడం కానీ జరుగుతుంది. ఎనిమిది పదహారు ఇరవై నాలుగు ఈ మూడు డేట్లో ఏదైనా కావచ్చు. ఓకే, ఇది ఇక్కడికి వచ్చిన ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇచ్చానండి. మరి రీడింగ్ అనేది క్లైమ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే ఉంటాయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ thank you so much. Subscribe చేసుకున్న వారికి చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ కంటెంట్స్ అయితే ఉంటాయి. అండ్ లైవ్ రీడింగ్స్ కూడా మిస్ అవ్వకుండా చూస్తారు. స సరేనా? Thank you so much అండి. ఛానల్ అభిమానిస్తూ ఆదరిస్తున్న వారందరికీ thank you thank you thank you so much. Thank you to all. Bye అండి.